ఉండగా
లోకాయుక్తలో ఉంది, హైకోర్టులో ఉంది, మానవ హక్కుల కమిషనర్లో ఉంది, మూడు కోట్లలో ఉంది.
ఉంటే ఏమైంది?
నేను ఆల్రెడీ లెటర్లు పెట్టిన. ఏమైందా ఏమైందని ప్రజల ఇల్లు కూలగొట్టారు, ఇరవై సంవత్సరాలు ఉండరు, నష్టపరిహారం వేయలేదు. ఏమైందని మాట్లాడతారేంది మీరు? ఏమైందని ఎట్లా మాట్లాడతాడు? పట్ల ప్రభుత్వం పెట్టారు, ఇల్లు కూలగొట్టి మేము కోర్టులో వేసినాం, లోకాయుక్తలో ఉంది. ఎట్లా చేస్తారు చెప్పండి? మీ కలెక్టర్ ఆల్రెడీ లెటర్ పెట్టినా దానికి సమాధానం ఇచ్చిన తర్వాత చేసుకోండి. కలెక్టర్తో మాట్లాడతాను నేను.
నీ ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత మాట్లాడాలా?
మా ఇంటి దగ్గర రావడం ఏంది అసలు? ఇది అంతా మాదే, పేదలది ఇది.
మొత్తం అదే కదా.
ప్రజలు ఇరవై సంవత్సరాలు నివసించారు, వాళ్ళు నిత్యావసర వస్తువులు కూడా కోల్పోయారు, టీవీలు ఫ్రిడ్జ్లు మొత్తం పగలగొట్టారు. వాళ్ళకు కోర్టులో కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత నువ్వు ఏమైనా చేసుకో.
ఏడ చోట్లేదా సార్?
మీరు ఎట్లా కాంట్రాక్టరు?
మరి ఇక్కడ ప్ర- ప్రజలకు ఇచ్చింది ప్లస్ స్కూల్కి ఎదురంగా.
మీ పేరేం పేరు? కాంట్రా కాపీ ఏమైనా ఉంటాయండి? కలెక్టర్ ఇచ్చింది మీకు ఆర్డర్ కాపీ జిరాక్స్ ఇవ్వండి నాకు ఇవ్వండి.
ఇవాళ పోయి డిపార్ట్మెంట్
మేమే వేసినాం కోర్టులో, మేమే వేసినాం. డిపార్ట్మెంట్ రమ్మని, డిపార్ట్మెంట్ రమ్మని. తీ బండి బయట ఇది, బండి బయట తీయబ్బా. ఎవరు ఇలా ఆదివారం అని సెలవు దినం రోజు మీరు ఎట్లా చేస్తారు పని? ఇవాళ సెలవు, గవర్నమెంట్కి సెలవు చేయడానికి లేదు, గవర్నమెంట్ సెలవు ఇవ్వాల.
అంటారు.
ఇవాళ కలెక్టర్ సెలవు. సెలవు అంటే నేనా నేను మా గుడిసెలు కూలగొట్టారు, నష్టపరిహారం ఇవ్వలేదు, కోర్టులో నడుస్తుంది. నేనేసి కోర్టులో నేనేసిన కోర్టులో నేనేసిన నాకు బాధ్యత ఉంది, అర్హత ఉంది.
నువ్వు దగ్గర మాట్లాడి నీ ఇంటి దగ్గర ఏమి ఇవ్వలే.
నా ఇంటి దగ్గర ఉంటుంది మొత్తం వేసినాం. ఇక్కడి నుంచి అక్కడ పార్టీ బంధం దాకా మొత్తం సర్వే నెంబర్తో సహా చూపెడతా, కావాలంటే చూపెట్టను. ఇప్పుడు ఎవరు చెప్పింది మీకు?
రమ్మా నువ్వు రా.
బయటికి రాని ఎటు తీస్తా? ఎవరు చెప్పింది?
ఆదివారం కదా.
ఇప్పుడు ఆడవాళ్ళు అందరూ పిలుస్తా ఉండండి ఒక గంట సేపు. నా ఊరు గురించి నువ్వు అడిగిన, నీది కూడా చెప్పు. నీదే ఊరు, నువ్వు ఎక్కడి నుంచి పుట్టినావు, ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు కూడా చెప్పు. ఆల్రెడీ కలెక్టర్ లెటర్ పెట్టిన సార్, ఈ లెటర్లు ఉన్నాయి, లెటర్కు సమాధానం చెప్పండి. నిన్న కూడా పెట్టొచ్చిన ఎస్సీ గారికి, నిన్న కూడా లెటర్ పెట్టొచ్చాను, సమాధానం చెప్పండి. ఎట్లా ఎత్తారు?
ఆ ఇల్లు అతను ఉన్నాడు కదండి, అతను ఏదో లోకాయుక్తులు వేసాడట, అతను వచ్చాడు మేడం. ఆయన సంబంధం
అందరూ ఉన్నారు, అందరూ వాళ్ళు కూడా వస్తారు.
ఆయన మొత్తానికి ఆయన ఒక్కడే హక్కుదారుడిగా వచ్చింది.
నేను ఒక్కడే అందరూ వస్తారు, ఆగండి, ఉండండి ఒక పది నిమిషాలు వస్తారా? అందరూ ఫోన్ చేయమ్మా, ఫోన్ చేయ, అందరూ వస్తారు, డెబ్బై మంది వస్తారు, ఆగండి.
ఇది ఉండదే.
ఆర్వీ స్కూల్ అతను సూపర్వైజర్ కూడా వచ్చి ఆపుతున్నాడు.
ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో ఇరవై డివిజన్ ప్రాంతంలో మమతా హాస్పిటల్ రోడ్డు ఇరవై డివిజన్లో గత రెండు వేల ఒకటి నుంచి ఉంటుంటే రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఇరవై తారీఖుల్లో ఇళ్ళని తీసి సెట్ చేసిండు మాజీ మంత్రి. దీనికి సంబంధించి లోకాయుక్తకి వెళ్ళాము, ఆర్డర్ ఇచ్చింది. మానవ హక్కుల కమిషనర్కి కొంతమంది వెళ్ళాము, అది పెండింగ్లో ఉంది, ఇంకా నడుస్తుంది. హైకోర్టులో ఉంది, హైకోర్టులో కూడా పెండింగ్లో ఉంది, నడుస్తుంది. ఈ హార్వెస్ట్ స్కూల్ ముందు నుంచి పార్టీ బంధం వరకు కావాలని మాజీ మంత్రి డెబ్బై ఇళ్లను మాత్రమే కూల్చేసిండు. కనీసం మౌలిక సదుపాయాలు ఇవ్వకుండా, నిత్యావసరం తీసుకోకుండా, కాగితాలు తీసుకోకుండా, ఏమి తీసుకోకుండా ఉన్న పరంగా అన్నీ కూడా ధ్వంసం చేసి కరోనా టైంలో వర్షాకాలంలో తీసేసిండు. కాబట్టి దాని మీద మేము కోర్టుకు పోయాము, లోకాయుక్తకు పోయాము, మానవ హక్కుల కమిషనర్కి పోయాము, మూడింటికి ముగ్గురు మూడు భాగాలుగా పోయాము. కాబట్టి ఇక్కడ సబ్ స్టేషన్ కడతానంటే నేను కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చాను, కమిషనర్ గారికి లెటర్ ఇచ్చాను.
ఎస్సీ గారికి లెటర్ ఇచ్చాను. అయినా కూడా ఈరోజు ఆదివారం నాడు కరెంటు డిపార్ట్మెంట్ ఎస్సీ గారు జేసీబీని కాంట్రాక్టర్ని పంపించి చెట్లు పీకిచ్చారు. ఆల్రెడీ రెండు చెట్లను కూడా తొలగించారు. దీనిని తక్షణమే ఇక్కడ ఎలాంటి నిర్మాణాలు చేయడానికి లేదు.